గుడ్ మార్నింగ్ ప్రవీణ్ అన్న. పగడాల ప్రవీణ్ అన్న కేసు విషయంలో మంచి విశ్లేషణ చేశారు, సెల్యూట్ అన్న. ప్రవీణ్ పగడాల అన్నది వంద శాతం పాపం హత్య అది. ఇక నిన్న హర్షకుమార్ గారు మరొక బాంబు పేల్చిండు. ఉత్తరప్రదేశ్కు చెందిన ముఠా హైదరాబాదులోనే ఆయనను ఖతం చేసి హైదరాబాద్ నుండి రాజమండ్రికి తీసుకుపోయి ఆ రాజమండ్రిలో ఆయన మృతదేహాన్ని పారేసి ఆ మోటార్ సైకిల్ని ఆయన మృతదేహం మీద పెట్టినలాట. ఇది చాలా హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ తోటి జరిగిన మర్డర్గా కనబడుతుంది మనకు. కానీ ఖచ్చితంగా దేవుడు ఎవరికైనా దేవుడే, ఎవరు చంపినలో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకా పది రోజులకైనా ఎవరు ఏ ప్రణాళికతోటి ఏ కుట్రతోటి అలాంటి ఒక సోషల్ రిఫార్మర్ని, ఒక మంచి మనిషిని చంపేసిండ్లు అనేది ఖచ్చితంగా ఇప్పుడు కాకపోయినా ఇంకా పది రోజులకైనా తెలియదా? మనం అందరం దేవుణ్ణి విశ్వసిస్తాం కదా, మరి దేవుడు అయితే ఇంకో మనిషిని చంపమన్నాడు. అది ఏ దేవుడైనా, దేవుడు ఒక్కడే. కానీ మా మతాలు మనం వందలాది మతాలు పెట్టుకొని దేవునికి పేర్లు పెట్టుకొని మా దేవుడు గొప్ప అంటే మా దేవుడు గొప్ప అని మనం రోజు వాదనకు దిగుతాం. వాదనకు దిగే బదులు దేవుడికి పేరు లేదు, మతాలు మానవ సృష్టి, దేవుడు అనే ఒక పవర్ ఉంటే ఆ పవర్కి పేరు లేదు. అది మన ఆలోచనలో ఉన్న చిన్న చిన్న ఆలోచనలు అవి. దేవుడికి పేరు పెట్టుకోవడం అంటే ఏదో మన కొడుకుకి పేరు పెట్టుకున్నట్టు, మన బిడ్డకి పేరు పెట్టుకున్నట్టు దేవుడే ఆయన ఆయే. మళ్ళీ ఆయనకి ఎవరు పేరు పెట్టిండ్రు? నా పేరు ఇదని దేవుడు ఎవరికి చెప్పిండు? కాబట్టి దేవుడి పేరు మీద హత్యలు జరుగుతాయి, అత్యాచారాలు జరుగుతాయి, వ్యభిచారం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది, అన్నీ దేవుని పేరు మీదనే జరుగుతుంది. దేవుడు అనుకుంటూనే దేవుడి పేరు మీదనే వ్యభిచారం చేసేటోళ్ళు ఉన్నారు. దేవుని దేవుణ్ణి విశ్వసిస్తున్నామని చెప్పి దేవుడి పేరు మీదనే హత్యలు చేసేటోళ్ళు ఉన్నారు. దేవుణ్ణి బదనాం చేస్తూ దేవుని పేరు మీదనే దోపిడీ చేసేటోళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుడు అనే ఒక విశ్వాసానికి, దేవుడు అనే ఒక నమ్మకానికి, దేవుడు అనే ఒక శక్తికి విరుద్ధంగా కొంతమంది ఆగడాలు అకృత్యాలు సాగిస్తుంటారు. తప్పకుండా అలాంటి వారిని దేవుడు శిక్షిస్తాడు. కొంత లేట్గా శిక్షిస్తాడేమో కానీ ఖచ్చితంగా శిక్షిస్తాడు.